డైరెక్టర్ Shekar kammula ఇంకా Nagarjuna Dhanush కాంబినేషన్లో వరుసగా 17 రోజుల పాటు బాక్స్ ఆఫీస్ను ఒక రేంజ్లో షేక్ చేసిన సినిమా కుబేరా. యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చిందంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి సినిమా అయినా సరే బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుంటుంది. కానీ కుబేరా సినిమా 3 గంటలకు పైగా డ్యూరేషన్ ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకుంది. మన king Nagarjuna box office stamina ఏంటో కుబేరా సినిమా మరోసారి ప్రూవ్ చేసి చూపించింది. సినిమా టీం అనుకున్న దానికన్నా ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రెస్పాన్స్ రావటంతో ఈ సినిమా రికార్డుల్ని ఆపటం ఎవ్వరి వల్ల కాలేదనే చెప్పాలి. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 33 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి ఇప్పటి వరకు బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయ్యి ఆల్మోస్ట్ 5 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్స్ అయితే వచ్చింది. ఇంకా తమిళ్లో ఈ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా రిమైనింగ్ ఏరియాస్ లో ఈ సినిమా మాత్రం బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసి దిమ్మ తిరిగే ప్రాఫిట్స్ ని సాధించబోతోంది. ఇంకా కుబేరా సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 66 కోట్లు, తమిళ్లో 19.24, కర్ణాటకలో 11.52, కేరళలో 1.28, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.86. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 32 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసిన ఈ cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు 136 కోట్ల గ్రాస్ ని 67 కోట్ల షేర్ ని దాటేసి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర కుబేర సినిమా రికార్డుల మోత మోగిస్తుంది. ఇంకా ఈ సినిమా లాంగ్ రన్ లో 150 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. కుబేర సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.